హాయ్ అండి అందరికీ. ఈ వీడియోలో అయితే గోంగూర పచ్చిరొయ్యల కర్రీ అయితే ఎలా వండుతారేంటి మా ప్రాసెస్లో చూపిస్తాము, మేము ఎలా చేస్తామన్నది. అలాగే రైతు రొయ్యలు పండించే రైతు ఎంత నష్టపోతున్నాడు అన్న విషయం కూడా ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా కావాల్సినవి పచ్చి రొయ్యలు. ఈ రొయ్యలు మేము అయితే 100 రూపీస్ కొన్నాము. ఇవే రొయ్యలు రైతు దగ్గర కొంటే 10 రూపీస్ కొంటారనమాట. దీన్ని బట్టి రొయ్యలు సారీ దీన్ని బట్టి రైతులు ఎంత నష్టపోతున్నారో ఊహించుకోండి. అయితే ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ముందుగా బాయిల్ చేసి ఉంచుకున్న గోంగూర అయితే కావాలి. బాయిల్ చేసేసుకున్న తర్వాత మిక్సీ అయితే పట్టేసుకోవాలన్నమాట. అయిపోయిన తర్వాత గ్యాస్ మీద కడాయి పెట్టుకుని అందులో ఉల్లిపాయలు, ముందు అయితే నూనె వేసుకోవాలి. నూనె బాగా వేయించిన తర్వాత ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు బాగా వేయించుకోవాలన్నమాట. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు బాగా వేయించుకొని అందులో కొంచెం ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకున్న తర్వాత ముందుగా కడిగి పెట్టి ఉంచుకున్న రొయ్యలు ఉన్నాయి కదండి, ఆ రొయ్యలు అయితే వేసుకోవాలన్నమాట. పసుపు కూడా వేసుకోండి. పసుపు ఏంటంటే నీసు వాసన పోయేంత వరకు చేసుకోవాలన్నమాట. అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. పచ్చివాసన పోయేంత వరకు కలుపుకొని ఆ తర్వాత మీకు తగినంత కారం అయితే వేసుకోండి. కారం వేసుకున్న తర్వాత ముందు ప్రిపేర్ చేసి ఉంచుకున్న గోంగూర ఉంది కదా, ఆ గోంగూర వేసేసుకొని కొంతసేపు అయిన తర్వాత వాటర్ అయితే వేసుకోవాలన్నమాట. ఇది బాగా మరిగించుకోవాలండి. వాటరు రొయ్యలు ఉడకాలి. అలాగే నూనె పైకి తేలేంత వరకు కూడా దీన్ని ఉడికించుకోవాలన్నమాట. నూనె పైకి తేలుతుందని అంటే కూర అయిపోవచ్చిందని. ఇలాగా కొత్త కొత్తలాడే చూడాలి. బబుల్స్ వస్తున్నాయి కదా, ఇలా ఉంచుకోవాలన్నమాట. ఫైనల్లీ కూర అయితే అయిపోయింది. వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.